హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే ఆలూ బజ్జీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈ ఆలూ బజ్జీ వర్షం పడేటప్పుడు వేడి వేడిగా ఇలా చేసుకున్నామనుకోండి, పిల్లల నుండి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. ఇది ప్రిపేర్ చేయడం కోసం అయితే ముందుగా ఒక ఆలూని నేను శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నాను. ఒక పీలర్ తీసుకొని పీలర్ సహాయంతో ఈ విధంగా ఆలు పైన ఉండే తొక్కునంతా ఇలా పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకొని శుభ్రంగా క్లీన్ చేసి తీసుకోవాలండి. నైఫ్ తీసుకొని ఈ విధంగా సన్నగా మనం కట్ చేసుకోవాలి. మరీ మందంగా కట్ చేయకుండా ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నామనుకోండి, మనకి బజ్జీలు కూడా చాలా బాగుంటాయి, టేస్ట్గాను ఉంటుంది. ఈ విధంగా మనం కట్ చేసి తీసుకోవాలి. మరీ ఎక్కువ మందంగా ఉండకుండా ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల మనం ఈ ఆలు కలర్ చేంజ్ అవ్వకుండా మనకి వైట్గా ఉంటుంది. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో 1 కప్ వరకు శనగపిండి వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాము వేసుకోవాలండి. వాముని ఈ విధంగా బాగా నలిపి వేసుకోవాలి. వాము వేయడం వల్ల మనకి టేస్ట్ బాగుంటుంది. విస్కర్ తీసుకొని వీటినైతే ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ పోయకుండా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఈ విధంగా అయితే మనం కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మరీ పలుచగా కాకుండా మరీ థిక్గా కాకుండా కలుపుకోవాలి. ఇందులో నేనైతే కొద్దిగా కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర వేయడం వల్ల ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. మీరు వద్దంటే స్కిప్ చేసేయచ్చు. మనం కట్ చేసుకున్న ఆలూని ఈ విధంగా డిప్ చేసుకొని ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, ఆ ఆయిల్లో ఈ విధంగా మనం వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఆలూని ఒక్కొక్కటిగా డిప్ చేసుకొని ఈ విధంగా వేసుకొని రెండు పక్కల మంచిగా తిప్పుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసి తీసుకోవాలి. అంతే అండి. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసి తీసుకుంటే మన ఆలూ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఈ ఆలూ బజ్జీ వర్షం పడేటప్పుడు వేడివేడిగా తిన్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.